హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన స్పెషల్ తీయగా కరకరలాడే గులాబీ పువ్వులు చేసుకుందాం. ఈ గులాబీ పువ్వులు పండగకే కాకుండా ముఖ్యంగా ఫంక్షన్స్ కూడా చేసుకోవచ్చు. అంతేకాకుండా ఎంత రుచిగా ఉంటాయో చూడడానికి కూడా అంత అందంగా ఉంటాయి. మరి పక్కా కొలతలతో సింపుల్గా ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం రండి.
ఇక మొదలెడదామా?
గులాబీ పువ్వుల్లోకి కావలసిన పదార్థాలు: ఏడు వందల యాభై గ్రాములు మైదా, వంద గ్రాముల బియ్యం పిండి, అర కేజీ పంచదార, ఒక స్పూను యాలక్కాయల పొడి, ఒక స్పూను ఉప్పు, వంట సోడా, చిటికెడు సాల్ట్. ఇప్పుడు పిండి కలుపుకుందాం. పిండిలో సరిపడా నీళ్లు పోసుకుంటూ దోశ పిండిలా కలుపుకోవాలి. ఉండలు లేకుండా చూసుకోవాలి. నేనైతే తీపి సరిపడే ఉండేలా పంచదార వేసుకున్నానండి. మీరు కొంచెం ఎక్కువ తినేవారైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకుని నూనె పోసుకుందాం. ముందుగా గులాబీ పువ్వుల గంటలను వేడివేడి నూనెలో రెండు మూడు నిమిషాలు వేడవనివ్వాలి. అప్పుడే మన పువ్వులు చక్కగా వస్తాయి. ఇలా గంటను పిండిలో ముంచి నూనెలో వేసుకోవాలి. కొంచెం అటు ఇటుగా కదిలిస్తే పువ్వులు నూనెలోకి చక్కగా జారిపోతుంది.
ఇలా రెండు వైపులా మంచిగా వేగనివ్వాలి. ఇలా వేగాక తీసి జల్లెబుట్టలో వేసుకుందాం. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చూశారు కదా, తీయగా కరకరలాడే రుచికరమైన గులాబీ పువ్వులు. ఈ న్యూ ఇయర్కి స్పెషల్గా గులాబీ పువ్వులు మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగుంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పటి వరకు మన ఛానల్ని చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe and support. Thank you.